నమస్కారం అండి అందరికీ. ప్రస్తుతం తెలంగాణలో యూరియా కొరత అనేది చాలా వరకు ఉంది. నేను కూడా ఒక 4 రోజులు వెయిట్ చేస్తేనే మనకు ఒక 6 బస్తాల యూరియా అయితే దొరకడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం అని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రాన్యువల్ రూపంలో ఉన్నటువంటి యూరియాను రైతులు అధిక మొత్తంలో వాడడం వల్ల భూమి, ఇటు పరిసర ప్రాంతాలైన వాతావరణం కూడా కాలుష్యం జరుగుతుంది. దీన్ని తగ్గించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ యూరియాను తక్కువ మోతాదులో సరఫరా చేయడం జరుగుతుంది. దీనికి ప్రతికూలంగా ఇఫ్కో కంపెనీ తయారు చేసినటువంటి నానో యూరియా మరియు నానో డిఏపీలను వాడకంలోకి తేవాలని ప్రోత్సహిస్తుంది. ఇది కొన్నేళ్ల ముందు వచ్చినప్పటికీ దీనిపైన పూర్తి అవగాహన లేక రైతులు చాలా వరకు కొన్ని అపోహలతో దీన్ని వాడడం అనేది తగ్గించారు. కానీ ఇప్పుడు నానో యూరియా ఒక బస్తాలో ఉన్నటువంటి యూరియాలో ఎంతైతే శక్తి ఉంటుందో అదే 500 ml nano యూరియాలో అంతే నత్రజని యొక్క శక్తి ఉండడం జరుగుతుంది. దీనిని మనం స్ప్రేయింగ్ రూపంలో ఉపయోగించవలసి ఉంటుంది. ఇది స్ప్రే చేసినప్పుడు మొక్క తన ఆకుల ద్వారా ఈ నత్రజనిని స్వీకరించి మొక్కకు అందించడం జరుగుతుంది. అయితే గ్రాన్యువల్స్ రూపంలో ఉన్నటువంటి యూరియా పనిచేసినంత తొందరగా ఇది పనిచేయకుండా దీర్ఘకాలం వరకు ఇది పనిచేస్తుంది. అట్లనే ఎన్విరాన్మెంట్ను కూడా మనం కాపాడిన వాళ్ళు అవుతాం. ఈ నానో యూరియా మరియు నానో డిఏపీలను రైతులు ఖచ్చితంగా వాడాలి. గ్రాన్యువల్ రూపంలో ఉన్నటువంటి యూరియాని తగ్గించాలి. దీనివల్ల సెంట్రల్ గవర్నమెంట్కు యూరియా మీద ఉన్నటువంటి సబ్సిడీ భారం కూడా కొద్ది మేరకు తగ్గుతుంది. అట్లనే ఎన్విరాన్మెంట్ను కూడా మనం కాపాడిన వాళ్ళు అవుతాం. Thank you for watching. Please subscribe to my channel.